ఓం శ్రీమాత్రే నమః. ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవికి ఇది సమర్పిస్తే అమ్మవారి కృపతో మన ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తి హృదయంలో ఉంటుంది. అయితే ఆవిడ ఈ కలియుగానికి మూలస్తంభం అయితే శ్రీ మహాలక్ష్మి కరుణ పొందాలంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అతి ముఖ్యమైనది మరియు చాలా శుభదాయకమైనది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తాం కదా. ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది తెలుసుకోబోతున్నాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ప్రతిమను లేదా పటాన్ని శుభ్రం చేసి గంధం మరియు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చెబుతూ ఆహ్వానించే స్తోత్రం మహాలక్ష్మి అష్టకం. ఇది కనీసం ఒక్కసారైనా చదవాలి. పూజ అంతా అయ్యాక ఆఖరి ఘట్టం నైవేద్యం సమర్పించడం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలలో చెరుకు రసం చాలా ప్రీతికరమైనది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి చెరుకు రసం కనుక నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మన సొంతమవ్వడమే కాకుండా ఆ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకి లోటు ఉండదు. అలాగే వ్యాపారస్తులు కూడా ఈ విధంగా చేయటం ద్వారా వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళుతారు. నైవేద్యం పెట్టిన చెరుకు రసం మొత్తం కుటుంబ సభ్యులకు ప్రసాదంగా ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు మరియు కుటుంబంలో దారిద్ర్యం మొత్తం సమసిపోతాయి.